ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ ఉదయకాలమందు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నా. నేటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతలు మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనము. నీ కాలు చిక్కుపడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. ప్రియులారా, ఈ ఉదయకాలమందు మరి దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఇవే కుజామున లేచి ప్రతి ఒక్కరూ మరి దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళుతున్న ప్రతి కుటుంబానికి దేవుడు మరి దీవెనలు అనుగ్రహించి వాడినై ఉన్నాడు. కాబట్టి ఉదయకాలమందు మరి దేవుని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నటువంటి మాటలు మనం ఎత్తిపట్టి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన దేవానికి వందనాలు. ఉదయకాలమందు మాతో మాట్లాడిన మీ మాటలను బట్టి స్తోత్రాలు ప్రభా. నీ మాటలు జీవపు ఊటలు నాయన, నీ మాటలు బ్రతికించేటువంటివి ప్రభా. సామెతల గ్రంథం నుంచి మేము చదువుకున్నటువంటి నేటి వాగ్దానమును బట్టి స్తోత్రాలు నాయనా. నీ కాలు చిక్కుబడకున్నట్లు ఆయన నిన్ను కాపాడునని సెలవిచ్చిన దేవానికి స్తోత్రాలు ప్రభా. చిక్కుల నుంచి విడిపించు దేవుడవు నీవు, అపాయముల నుంచి తప్పించు దేవుడవు నీవు ప్రభా. ప్రతి పరిస్థితుల నుంచి ప్రభా తప్పించేటువంటి దేవుడవు నీవు నాయన. మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. ఏసయ్య, ఈ యొక్క ఉదయకాలమందు ఈ వాగ్దానమును చూస్తున్న ప్రతి బిడ్డని తండ్రి ఏసయ్య నామములో ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదింపబడును గాకని ప్రార్థిస్తున్నాం. మీ కృపను చూపించి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి ముందుకు నడిపించమని ఏసయ్య సర్వశక్తి కలిగిన నామంలో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.